విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ప్రపంచ విషయములకు దూరంగా ఉన్నప్పుడు అవి మనస్సు నుండి తొలగిపోవును, కానీ వాటి సంస్కారములు మిగిలియుండును. పరమాత్మను దర్శించిన తరువాత ఆ సంస్కారములు కూడా విడిపోవును. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ప్రపంచ విషయములకు దూరంగా ఉన్నప్పుడు అవి మనస్సు నుండి తొలగిపోవును, కానీ వాటి సంస్కారములు మిగిలియుండును. పరమాత్మను దర్శించిన తరువాత ఆ సంస్కారములు కూడా విడిపోవును.